అందరికీ నమస్కారం. పోలి పాడ్యమి ఎప్పుడు, ఏ రోజున దీపాలు వెలిగించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎన్ని వత్తులు వెయ్యాలి, ఆ రోజు పూజా విధానం ఏమిటి, అసలు ఈ పూజ చేయడం వలన ఉపయోగం ఏమిటి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హరిహరులకు అంటే శివ విష్ణువులకు ఇష్టమైన కార్తీక మాసం ముగింపు సందర్భంగా జరుపుకునే పండుగ పోలి స్వర్గం. ఒక భక్త మహిళ పోలి స్వర్గానికి వెళ్ళిన సందర్భంగా ఈ పండుగకు పోలి స్వర్గం అని పేరు వచ్చింది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల స్త్రీలంతా పోలీని తలుచుకుంటూ కార్తీక అమావాస్య తరువాత వచ్చే పాడ్యమి రోజు తెల్లవారుజామున అరటి దప్పలలో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపాలు వెలిగించలేని వారు ఈ పోలి స్వర్గం రోజున తెల్లవారుజామున లేచి నదిలో స్నానం ఆచరించి అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి వదిలినట్లయితే కార్తీక మాసం అంతా తెల్లవారుజామున నదీ స్నానం ఆచరించిన ఫలితము, దీపాలు వెలిగించిన ఫలితము వస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఈరోజు భక్తితో దీపారాధన చేయడం ద్వారా కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున నదీ స్నానం చేసి దీపాలు వెలిగించలేని వారికి పోలి పాడ్యమి రోజు ఒక్కసారి 30 ఒత్తులు లేదా 33 ఒత్తులు వెలిగించి నీటిలో వదిలితే మాసం మొత్తం దీపారాధన చేసిన ఫలితం వస్తుందని కార్తీక పురాణం చెబుతుంది. అంతేకాకుండా పోలి పాడ్యమి రోజు ఈ 30 ఒత్తుల దీపాలు వెలిగించలేని వాళ్ళు కార్తీక అమావాస్య అనగా పోలి పాడ్యమి ముందు రోజు కూడా వెలిగించవచ్చు. ఇది కూడా పోలి స్వర్గం కిందికి వస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ పూజను సూర్యోదయానికి ముందలే ముగించుకోవాలి. ఇందులో అనుమానాల కన్నా ఇది భక్తికి నిదర్శనం అని మనం తెలుసుకోవాలి. పోలి పాడ్యమి నవంబర్ 21, 2025 శుక్రవారం నాడు వస్తుంది. మార్గశిర శుక్ల పాడ్యమి తిథి ప్రారంభం నవంబర్ 20 మధ్యాహ్నం 12:17 కాగా తిథి ముగింపు నవంబర్ 21 మధ్యాహ్నం 2:47 కాబట్టి తిథి సూర్యోదయం లెక్క కాబట్టి పోలి పాడ్యమి నవంబర్ 21 శుక్రవారం రోజు జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. పూజా విధానం ఎలా అన్న విషయానికి వస్తే తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. ఇంట్లో ఉన్న తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. ఆవు పేడ దొరకకపోతే ఆవు పిడకను తీసుకువచ్చి దాన్ని నీటిలో నానబెట్టి ఆ నీళ్లు చిలకరించి ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసి బియ్యపు పిండితో పద్మము, స్వస్తికము, శంఖము, చక్రము, కృష్ణ పాదాలు కల ముగ్గు వేసి ముందుగా తులసమ్మకు యథాశక్తిగా పూజ చేసుకోవాలి. తులసి అష్టోత్తరము, విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. ఇవి చదవడం రాకపోతే తులసి కోట దగ్గర దీపాలు పెట్టుకొని తులసి కోటలో కాస్త నీళ్లు పోసి తులసి అమ్మవారుకు పసుపు, కుంకుమ, గంధము పెట్టి, కానీ వీటిని చెట్టు మొదట్లో వేయకూడదు, ఆ చెట్టు కాండానికి రాయాలి. తరువాత లక్ష్మీనారాయణులకు నమస్కారం చేసి అగరబత్తులు వెలిగించి మీకు తోచిన నైవేద్యం పెట్టి హారతిని ఇవ్వాలి. తులసి చెట్టుకు పూజ అయిన తరువాత కార్తీక మాసం అంతా పూజ చేసిన ఫలితం రావడం కోసంగాను మొత్తం 33 ఒత్తులు తులసి కోట దగ్గర వెలిగించాలి. ఈ 33 ఒత్తులు కూడా 33 గుంటలు ఉన్న ఇత్తడి పళ్ళెంలో లేదా అరటి దొప్పలలో లేదా కొబ్బరి చిప్పలలో వెలిగించవచ్చు. ఈ ఒత్తులను ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ ముంచి వెలిగించాలి. ఆవు నేతిలో ముంచిన ఒత్తులు అయితే శ్రేష్టము. కుదరని పక్షంలో నువ్వుల నూనెను కూడా వాడవచ్చు. ఈ 33 ఒత్తులు దేనికి సంకేతం అనగా కార్తీక మాసం నెల రోజులకు సరిపడా 30 ఒత్తులు, ఒక దీపం ఎందుకైనా మంచిదని ఒక ఒత్తి హెచ్చుగా ఉండే ప్రయత్నానికి గాను 31 అనగా నెలలో తిథుల హెచ్చు తగ్గులకు గాను ఒకటి, మిగతా 2 దీపాలు కూడా ఆ రోజు మనం వెలిగించవలసిన దీపాలకు సంబంధించిన ఒత్తులు, మొత్తం 33 ఒత్తులు. అంతేకాకుండా 33 కోట్ల దేవతలకు సంకేతంగాను 33 ఒత్తులు వెలిగిస్తారు. తరువాత ఎవరికైతే చెరువులు, నదులు అందుబాటులో లేనటువంటి వారు ఒక పెద్ద ఇత్తడి పళ్ళెం తీసుకొని దానిలో నీళ్లు పోసి ఈ అరటి దొప్పలలో 33 ఒత్తులు ఉంచి ఆ పళ్ళెంలో నీళ్లనే చెరువుగా భావించి దానిలోనే ఒత్తులు వెలిగించి వదిలిపెట్టి పోలి స్వర్గం కథ చెప్పుకోవాలి. కథ అయిన తరువాత శిరసున అక్షతలు ధరించాలి. తరువాత ముత్తైదువులకు తాంబూలాలు, బ్రాహ్మణులకు దీపదానం లేదా స్వయం పాకం దానం చేస్తే మంచిది. పోలి స్వర్గం పూజ కథ ద్వారా మనం తెలుసుకోవలసినవి: భక్తి శ్రద్ధల ప్రాధాన్యత. భగవంతుడిని కొలుచుకోవడానికి కావలసింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదని సూచిస్తుంది. పోలికి పెద్ద సామగ్రి లేకపోయినా పత్తి చెట్టు నుండి పత్తి తీసుకొని వెన్న రాసి దీపం వెలిగించింది. దీని ద్వారా భక్తిలో నిజాయితీ మరియు తపన ముఖ్యమని తెలుస్తుంది. అహంకారం మరియు కంటగింపు యొక్క పతనం. అత్త యొక్క అహంకారము, కంటగింపు ఆమెను స్వర్గానికి చేరుకోవడం నుండి నిలువరించాయి. అన్నింటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు పనికిరావని హెచ్చరిస్తుంది. సంకల్పశక్తి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత కష్టసాధ్యం అయినా కూడా పోలి తన ధర్మాచరణ నుండి వైదొలగలేదు. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుంది అని చెప్పడం ఈ కథలో ఆంతర్యం. కుటుంబ సఖ్యత. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలి అన్న నీతిని బోధిస్తుంది. కంటగింపు, అసూయలు కుటుంబ సంబంధాలను దెబ్బతీస్తాయని తెలియజేస్తుంది. పోలి స్వర్గం వ్రత ఫలితాలు. పోలి పాడ్యమి రోజు భక్తితో దీపారాధన చేయడము, పోలీ కథ చెప్పుకోవడము వలన కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది. స్వర్గప్రాప్తికి మార్గం సుగమం అవుతుంది. మానసిక శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధి కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం, సమృద్ధి పెరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. తెలుగువారు పోలీని, దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలీ దీపాలను కార్తీక అమావాస్య రోజును కాకుండా మరుసటి రోజు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఇది పోలీ స్వర్గం వివరము. పోలీ భక్తి శ్రద్ధలు మనందరికీ ఆదర్శంగా నిలవాలి. ఆమె వలె నిష్కల్మష హృదయంతో భగవంతుడిని ఆరాధించే భాగ్యం మనకు లభించాలి.